మిత్రులారా, మనం అందరికీ ప్రియమైన heroine, stylish star Kiara Advani గురించి మాట్లాడుకుందాం. ఇటీవలే కియారా అద్వానీ తన నటనతో ప్రేక్షకుల మనసులు గెలిచి సినిమాలతో హిట్ మేకర్గా నిలిచింది. ఫ్యాషన్లో కూడా ఆమె ట్రెండ్ సెట్ చేస్తూ అందరినీ ఆకట్టుకుంటుంది. సోషల్ మీడియాలో తన ఫొటోస్, లుక్లలో ఫ్యాన్స్ని మోజులో పెట్టేస్తుంది. కియారా కేవలం అందమైన ఫేస్ మాత్రమే కాక తామసికమైన పాత్రల్లో తన నటనను చూపిస్తూ ప్రతి ప్రాజెక్టులో కొత్తగా చూపిస్తుంది. మనందరికీ ఇష్టమైన కియారా అద్వానీ భవిష్యత్తులో మరిన్ని హిట్ సినిమాలతో మళ్ళీ మేము ఆనందించబోతున్నాం. మిత్రులారా, కియారా అద్వానీపై మీరు ఏమైనా అభిప్రాయం ఉంటే కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.